కొలువుదీరిన బొబ్బిలి ఏఎంసీ పాలకవర్గం. బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి మండలంలో ఈరోజు ఏఎంసీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం సభ బొబ్బిలి మార్కెట్ యార్డ్లో జరిగింది. తెర్లాం మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నర్సుపల్లి వెంకటనాయుడు చైర్మన్ గా మొత్తం ఇరవై మందితో కలిపి బొబ్బిలి ఏఎంసీ పాలకవర్గం కొలువైంది. కార్యక్రమంలో ఏఎంసీ అధ్యక్షులు మరియు బొబ్బిలి శాసనసభ్యులు బేబీ నాయన, బుడా చైర్మన్ మరియు మాజీ శాసనసభ్యులు తెంటు లక్ష్మం నాయుడు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఏఎంసీ ఉద్యోగులు పాల్గొన్నారు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ బొబ్బిలి గౌరవ అధ్యక్షులుగా, అధ్యక్షునిగా, సభ్యునిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిచే నియమించబడినందున భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాసం, విధేయతలను కలిగి ఉండుననియు, మార్కెట్ల చట్టము మరియు రూల్స్ను అనుసరించి నేను స్వీకరించబోతున్న విధులకు విశ్వాస పాత్రుడినై నిర్వహించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
బొబ్బిలి మార్కెటింగ్ కమిటీ గౌరవ అధ్యక్షులు శ్రీ బేబీనాయన గారికి, బొబ్బిలి మార్కెట్ కమిటీ నూతనంగా ప్రమాణం చేసినటువంటి అధ్యక్షులు వెంకటనాయుడు గారికి, జనసేన పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మన అప్పలస్వామి గారికి, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామారావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలకి, వేదిక ముందున్నటువంటి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మొదటిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి గౌరవ అధ్యక్షులు బేబీనాయుడు గారికి, అధ్యక్షులు వెంకటనాయుడు గారికి, కార్యవర్గ సభల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా అప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఒక దఫా ఇందాకే మాట్లాడినటువంటి పోల్ శ్రీనివాస్ గారిని ఆ రోజు అధ్యక్షులుగా చేసుకోవడం జరిగింది. ఆయన టర్మ్ మేరకు
ఆహ్వానం మేరకు ఈరోజు విచ్చేసిన ప్రియతమ నాయకులు, మన బొబ్బిలి నియోజకవర్గ శాసనసభ్యులు బేబీ నాయన గారికి, మరి అదేవిధంగా మన బుడా చైర్మన్ గారు తెంటు లక్ష్మీనారాయణ గారికి, మరి ఇది హోదాల్లో ఉన్న వేదికను అలంకరించిన పెద్దలకు, మరి మన నియోజకవర్గ పరిధిలో నాలుగు మండలాలు, బొబ్బిలి టౌను నుంచి వచ్చిన వివిధ హోదాల నుంచి సర్పంచ్లు, ఎక్స్ సర్పంచ్లు, ఎంపీటీసీలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మా పాలక మండలి ప్రమాణ స్వీకారానికి ఇంత ఉత్సాహంతో మీరందరూ వచ్చారంటే ఒక్కసారి మీకు అందరికీ శిరసు వంచి నేను నమస్కారం చేసుకుంటాను. ఎందుకంటే ఈరోజు నేను ఈ మౌత్ పట్టుకొని స్టేజ్ మీద మాట్లాడుతున్నంటే అది స్వర్గీయ
గారికి, అదేవిధంగా కూడా చైర్మన్ కృష్ణ గారికి, నేటి పెళ్లి కొడుకు చైర్మన్ వెంకటనాయుడు గారికి, ఆ తర్వాత డైరెక్టర్స్కి, తర్వాత సభ్య కమిటీ అందరికీ నేను పేరు పేరున నా నమస్కారాలు. పత్రికా విలేకరులు మర్చిపోయిన అనుకోకండి. ఆఖరి పత్రిక విలేకరులు మీరు లేనిదే ఈ ప్రపంచం లేదు, మీరు లేనిదే ఈ మీటింగ్ లేదు. కాబట్టి thank you. ఆ తర్వాత నాయుడు గారికి రిక్వెస్ట్ చేశాను, తొలి స్లోగా చేశాను, నాయుడు గారు కాస్త కొంచెం జనసేన కొంచెం పదవులు చూడండి అని. ఆయన ఏవో కాస్త కొంచెం ఈ టీసీ మెంబర్లు ఇచ్చాడు. సో.
కీర్తి నా అభిమాన నాయకుడు అయినటువంటి కీర్తిశేషులు తెంటు జయప్రకాష్ గారి యొక్క తనయులు తెంటు లక్ష్మీనాయుడు గారికి, ఈనాటి నూతనంగా ఏఎంసీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి పెద్దలు నర్సుపల్లి వెంకటనాయుడు గారికి, బొబ్బిలి నియోజకవర్గ Janasena party point of contact గారు పెద్దలు గిరడప్పల స్వామి గారికి, అదేవిధంగా బీజేపీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు మరిసెల రామారావు గారికి, వేదికని వివిధ హోదాల్లో అలంకరించినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, ఇవాళ వెంకటనాయుడు గారితో పాటు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఏఎంసీ వైస్ చైర్మన్ గారికి, డైరెక్టర్లకి, ఎక్స్ అఫీషియో సభ్యులకి, పత్రికా సోదరులకి, బొబ్బిలి నియోజకవర్గం నలుమూలల నుంచి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, కుటుంబ సభ్యులకి, ప్రజాప్రతినిధులకి, మహిళలకి, యువకులకి, రైతాంగానికి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
జనతా పార్టీకి వాటా వేసినప్పుడు మాకు ఒక డైరెక్టర్ పదవిని నాయన గారు ఇచ్చారు, చాలా సంతోషం. అయితే ఈరోజు ఈ సందర్భంగా నేను రైతుల గురించి ఒక మాట చెప్తున్నాను. నేను అంటే ఏఎంసీ డైరెక్టర్ గారు ఏం చేస్తారంటే, మా పక్కనే ఉన్నది ఇక్కడ దీని చుట్టూ కూడా మొత్తం డంపింగ్ యార్డ్ ఉంది. నేను ఆ డంపింగ్ యార్డు కొంత తీశారు, కొంత తీయకుండా మళ్ళీ వెళ్ళిపోయారు. ఏం జరిగిందో మనకు తెలియదు, మీతో కూడా ఒకసారి చెప్పాను నేను. దీని చుట్టూ కూడా వాతావరణం బాగాలేదు కాబట్టి ఈ కొత్త చైర్మన్ గారు అసలు దీని చుట్టూ ఏం జరుగుతుంది, ఇందులో ఏమేమి చేయొచ్చు, దీని డెవలప్మెంట్కి ఏమేమి చేయొచ్చు అని ఒకసారి ఆలోచిస్తారని, నాయన గారి దృష్టిలో పెడతారని పెట్టి ఈ ఈ మార్కెట్ యార్డ్ని డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రైతులు పండించినటువంటి పంటకి.